గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్స్ నచ్చితే సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 11th December 2024. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI advisor and it is not a buying and selling రికమెండేషన్గా గుర్తించండి. అండ్ ఆల్వేస్ ఒక మీకు అడ్వైజ్ చేస్తున్నాను, 50% క్యాష్ అనేది ఉండాలి. షేర్ మార్కెట్ ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి ఒకవేళ మనకు మంచి షేర్ కొన్న తర్వాత తగ్గిన తర్వాత యావరేజ్ చేసుకోవడానికి డబ్బులు ఉపయోగపడుతుంది. లేదా మళ్ళీ వేరే మంచి షేర్ కూడా తగ్గినప్పుడు వీటుకోవడానికి కూడా ఆ డబ్బును ఉపయోగించుకోవచ్చు. సో ఇది ఒక నా యొక్క చిన్న సలహా. ఈరోజు గుడ్ బులిష్ చార్ట్ కింద రోజు మాదిరిగానే ఈరోజు కూడా ఈ చార్ట్ ఉంది. టెక్నికల్గా బాగుంది. ఇది బై అండ్ డిప్స్ కూడా. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన కూడా తీసుకోవాల్సింది. ఈ కంపెనీ బ్రహ్మాండమైన రిజల్ట్ ఇస్తుంది. మంచి రకరకాల హోటల్స్ను అక్విజ్ చేసుకుంటా ముందుకు ముందుకు సాగుతుంది. మంచి లెవెల్ ఉంది ప్రస్తుతం. Lemon Tree Hotel current market 140 ఉంది. హైయెస్ట్ 158 ఉంది, lowest 112. Best buy 143 అవుతుంది. ఇక్కడ నుంచి 3 రూపీస్ పెరిగిన తర్వాత ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. But short term and long term కోసం ఇప్పుడు నుంచి ఈ రేట్లో తీసుకోవచ్చు. Short term 150 and 175 long term కింద గుర్తించండి. అండ్ టెక్నికల్గా ఆర్ఎస్ఐ బాగుంది. అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ ఉంది. అంటే షేర్లో అంటే స్ట్రెంత్ బాగానే కనిపిస్తుంది. డైలీలో 45 ఉండాల్సింది 75 ఉంది. వీక్లీలో 55 ఉండాల్సింది 58 ఉంది. మంత్లీ మినిమం 60 ఉండాల్సింది 60 పైన ఉంది. కాబట్టి ఫండమెంటల్గా అండ్ టెక్నికల్గా బాగుందిగా. సో దీన్ని గుర్తించండి. అండ్ బిజినెస్ ఇండెక్స్ ప్రకారం యూఎస్ఏ, యూరోప్ మార్కెట్లు అండ్ ఆసియా మార్కెట్ కూడా ఈరోజు చూస్తున్నాము. సో యూఎస్ఏ మార్కెట్ ఆల్మోస్ట్ నష్టబాట ముగిసింది. Dow Jones 154, Nasdaq 49, S&P 500 కూడా 18 పాయింట్ డౌన్ అయింది నిన్న నైట్లో. అండ్ యూరోపియన్ మార్కెట్ కూడా ఇంగ్లాండ్, ఫ్రాన్స్, జర్మన్ కూడా 71, 85, 70 తగ్గింది. సో ఈరోజు మార్కెట్ కూడా మిక్స్డ్గా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆసియన్ మార్కెట్ సింగపూర్, మన చైనా రెండు లాభాల బాట కొంత నడుస్తున్నది. సింగపూర్ 10% స్వల్ప లాభాలు రన్ అవుతుంది. చైనా కూడా 100% అప్లో ఉంది. But Taiwan, Japan 150, 250 డౌన్లో ఉందిగా గుర్తించండి. సో నిన్న ఒక శుభకరమైన మాట ఏంటంటే మన మ్యూచువల్ ఫండ్స్ వారు, ఫారినర్స్ ఇద్దరు కూడా బై చేశారు. So foreigners 128 crores buy చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వారు 605 చేస్తారు, గుర్తించండి. నిన్న మామూలు నిఫ్టీ స్వల్పంగా 9 పాయింట్ తగ్గింది. బ్యాంక్ నిఫ్టీ 170 పాయింట్ అప్లో ఉంది. అండ్ సెన్సెక్స్ 2 పాయింట్ డౌన్ అయింది. మిడ్ క్యాప్ 1% అప్లో ఉంది. స్మాల్ క్యాప్ కూడా 50% అప్లో ఉంది. సో న్యాచురల్గా మార్కెట్ పెరిగినప్పుడు మన ఇండెక్స్ తగ్గుతుంది. ఇండెక్స్ అనేది వాలటిలిటీ చూస్తే కాబట్టి దీన్ని కూడా గమనించి కూడా మన మార్కెట్లో ఎక్స్పోజ్ చేసుకోవచ్చు. సో నిన్న 0.3 తగ్గింది. ఈ పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా మార్కెట్ యొక్క సెంటిమెంట్ చెప్పగలుగుతుంది. ఎప్పుడైతే పీసీఆర్ రేషియో అంటే పుట్ కాల్ రేషియో 1 కన్నా అబౌ ఉంటే బుల్లిష్గా, బిలో 1 ఉంటే బేరిష్గా చెప్పడం జరుగుతుంది టెక్నికల్గా. సో నిన్న 1.9 నుంచి 0.86 వస్తుంది. అండ్ బేరిష్లో వెళ్తుంది అనేది దీని ఒక చిన్న సంకేతం టెక్నికల్గా.
అండ్ ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతితో ఈరోజు చెప్పుకోదగ్గ బిజినెస్ వార్తలు లేవు. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారము ఐఓసి ఒక ఎంఓ పెట్టుకుంటే వార్త వచ్చింది. సో ఐఓసి ఈరోజు లైమ్ వచ్చింది. మంచి కంపెనీ, మంచి డివిడెండ్ కంపెనీ, అది గుర్తించండి. Non life insurance premium increase అయినట్టు వచ్చింది నవంబర్లో 4%. నాన్ లైఫ్ అంటే మీకు ICICI Lombard and New India Assurance ముఖ్యంగా కనిపిస్తుంది. సో ఈ రెండు షేర్లు కూడా ఈరోజు ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందో గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ కింద విప్రో అండ్ బెల్ ఇచ్చారు. విప్రో ఈ మధ్యనే అది బోనస్ ఇచ్చింది, 50% తగ్గింది కాబట్టి ఫ్యూచర్ ఇంకా పెరిగే అవకాశం ఉందో గుర్తించింది. బెల్ అయితే డిఫెన్స్, ప్రతిరోజు కూడా వార్తలు వస్తుంది. మన ఆర్డర్స్ వచ్చినాయి. నిన్న కూడా 600, 700 ఆర్డర్స్ వచ్చింది. ఈ రెండు కూడా మంచి కంపెనీలు. తగ్గినప్పుడు ఒక అవకాశం కింద తీసుకొని వీటిని అక్యుములేట్ చేసుకుంటే ముందు ముందు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. బిజినెస్ లైన్లో ఇంద్రప్రస్థ గ్యాస్ బోనస్ ప్రకటించింది 1:1 కింద, అది గుర్తించండి. ఇంకా రికార్డ్ డేట్ ప్రకటించలేదు. సో ఈ షేర్ ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. Morepen Lab targets 5,000 crores అని రెవెన్యూ అని ఒక వాళ్ళ ఇంటిమేషన్ చేశారు. సో దీని యొక్క ఇంపాక్ట్ ఈరోజు ఉండే అవకాశం ఉంది. అండ్ బ్రోకర్ కాల్ కింద అనంతరాజు ఇచ్చారు. అది కూడా ఒక ఫండమెంటల్ కంపెనీ. సో దాన్ని గుర్తించండి. హిందూ ప్రకారం LIC raises holding in Asian Paints. Asian పెయింట్స్లో LIC తన 17% వాటాను మరింత పెంచుకుంది. ఎందుకంటే ఏషియన్ పెయింట్స్ బాగా బాగా తగ్గుముఖం ఉంది, చాలా ఆల్మోస్ట్ కిందిలో ఉంది. ఈ షేర్ని కూడా ఫండమెంటల్ కంపెనీ, నిఫ్టీలో భాగంలో ఈ కంపెనీ ఇప్పటి అక్యుములేట్ చేసుకోవచ్చు. ముందు ముందు పెరగడానికి చాలా అవకాశాలు ఉన్నాయో గుర్తించండి. అకాన్స్ టైం ప్రకారము బై ఐనాక్స్ విండ్ అని ఐసిఐసిఐ సెక్యూరిటీస్ వాళ్ళు ఇచ్చారు. టార్గెట్ 245. సో ఇది కూడా వన్ మనం చాలాసార్లు చెప్పుకున్నాము. ఇది షేర్ కూడా ఫండమెంటల్గా బాగుంది, గుర్తించండి. బుల్లిష్ మూవింగ్ యావరేజ్ క్రాస్ ఉందా, నాయక ఉంది. ఎఫ్ఎస్ కామర్స్ ఈ కొత్త కంపెనీ, ఈ షేర్ కూడా లైమ్ లైట్ ఇచ్చే అవకాశం ఉంది. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ఎన్టీపీసీ గ్రీన్ అనేది ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ, ఎన్టీపీసీలో ఒక భాగము, ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ను కూడా ప్రతి లెవెల్ అక్యుములేట్ చేసుకోవచ్చు. దీనికి కూడా ఒక ఆర్డర్ వచ్చినట్టు ఒక వార్త వచ్చింది, అది గుర్తించండి. నెక్స్ట్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే దానికి ఇన్కమ్ ట్యాక్స్ నుంచి 1,315 crores refund వచ్చింది. దీని మూలంగా దీని యొక్క రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. Trident announces plans to invest additional 3,000 crores. Trident టెక్స్కి సంబంధించింది. ఈ షేరు దాని యొక్క క్యాపెక్స్ను మధ్యప్రదేశ్లో పెంచినట్టు వార్త వచ్చింది కాబట్టి టెక్స్టైల్లో ఇది కూడా ఒక మంచి ఫ్యాక్టరీ. సో ఎంత వార్త అయినా మనం టెక్నికల్ చూద్దాము. టెక్నికల్గా బాగున్నప్పుడే దాన్ని తీసుకోవడానికి ప్రయత్నించాలి. టెక్నికల్గా డౌన్ ట్రెండ్ ఉందా, అప్ ట్రెండ్ ఉందా, సైడ్ వేస్ ఉందా చూసి ఆ లెవెల్స్ దాటి తర్వాత తీసుకుందాం లేదా చూద్దాము. సో టెక్నికల్ అనాలిసిస్ చేసేటప్పుడు వీటిని అన్నింటినీ మనం గుర్తిద్దాం. సో ఫ్యూచర్ అండ్ ఆప్షన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనీ కంట్రోల్ ద్వారా వచ్చింది. ఈ లాంగ్ బిల్డప్, ఈ ఓపెన్ ఇంట్రెస్ట్ హై అయ్యి ఇది ఎక్స్పైరీ అంటే వన్ వీక్లీ ఎక్స్పైర్ కానీ వన్ మంత్ ఎక్స్పైర్ లోపల ఇవి పెరగడానికి అవకాశం ఉందని దీని యొక్క డాటా చెప్తుంది. ఆ లిస్టును గ్రహించండి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా అంతకుముందు షార్ట్ అయి ఉంటాయి కాబట్టి ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ లిస్టును కూడా గమనించండి. అండ్ లాంగ్ అన్వైండింగ్, ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గింది కాబట్టి ఈ షేర్లు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఆ లిస్టును గమనించండి. అండ్ షార్ట్ బిల్డప్ కూడా, ఈ షేర్ కూడా షార్ట్ బిల్ అయి ఉంటాయి కాబట్టి ఈ షేర్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో హైయెస్ట్ నేను హైయెస్ట్ డెలివరీ కింద మన ఇచ్చారు వన్ కంట్రోల్ డాటా. ఇందులో ఆల్మోస్ట్ 73 నుంచి 80% ఇందులో నిన్న డెలివరీ జరిగింది. సో ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరుగుతుందో అది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద మిండా కార్పొరేషన్, జిఎస్ఎస్ ఇమామ్ ఇచ్చారు. ఈ మూడు కంపెనీ కూడా ఫండమెంటల్ కంపెనీ. మిండా కార్పొరేషన్ ఆటోమొబైల్కి సంబంధించింది, జిఎస్పిఎల్ పెట్రోలియంకి సంబంధించింది, ఇమామ్ మన ఎఫ్ఎంజీసీ. ఈ మూడు కంపెనీ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుని షేర్గా గుర్తించండి. అండ్ టుడే బ్యాన్ లిస్ట్లో ఈరోజు ఒక షేర్ కొత్తగా ఎంటర్ అయింది, మెట్రోపాలిస్. అంతకుముందు RBI bank, Manappuram finance, PVR INOX and Granules, Metropolis ఈరోజు యాడ్ అయింది, నిన్న యాడ్ అయింది మెట్రోపాలిస్ హెల్త్ కేర్. సో ఎప్పుడైతే బ్యాన్లో ఉంటుందో ఫ్యూచర్ ఆప్షన్స్లో కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. సో దాని మూలంగా ఈ షేర్ హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సెక్షన్ ఈ షేర్లను క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చు. సో ఇవి వార్తలు. సో ఈ వార్తలు టెక్నికల్గా ఎలా ఎలా బాగున్నాయో, టెక్నికల్ ఎలా ఉన్నాయో చూద్దాం. దాన్ని బట్టి కూడా మనము ఎక్స్పోజ్ చేయడానికి మీకు ఒక అవగాహన కూడా కల్పిస్తుంది, అది గుర్తించండి. సో ఇక్కడ నేను షేర్ ప్రైస్, దాని యొక్క లోయెస్ట్ అండ్ హైయెస్ట్ చెప్తాను, అంటే లెవెల్స్ కూడా చెప్తాను, ఎక్కడ తీసుకోవాలనేది దాన్ని గుర్తించండి. ఇక్కడ ప్రస్తుతము మన లెమన్ ట్రీ చూస్తున్నాము. లెమన్ ట్రీ ప్రస్తుతం ₹140 ఉంది. అండ్ లోయెస్ట్ 112 పోయింది, హైయెస్ట్ 158 పోయింది. సో ఇక్కడ మన టెక్నికల్ రెండు ఇండికేటర్స్ పెట్టినాము. ఒకటి మూవింగ్ యావరేజెస్ అంటారు దీన్ని, 20, 50, 100, 200. ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో అది ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నట్టు, పాజిటివ్ ఉన్నట్టు. సో దీని కిందికి వచ్చిన కొద్దీ మనం ఇందులోంచి ఎగ్జిట్ కావడానికి ప్రయత్నించాలి. అండ్ రెండవది ఆర్ఎస్ఐ ఉంది. ఆర్ఎస్ఐ ఇక్కడ రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అంటారు. అంటే షేర్లో స్ట్రెంత్ ఉందా లేదా ఈ ఇండెక్స్ చెప్తుంది. ఎప్పుడైతే ఇది 45 అబౌవ్ ఉంటుందో అది ఇందులో స్ట్రెంత్ ఉన్నట్టు. సో ఈ రెండింటి మనం గమనిద్దాము. సో లెమన్ ఫోర్ చూస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది అండ్ ఆర్ఎస్ఐ కూడా బాగుంది కాబట్టి ఈ షేర్ ఈరోజు పెట్టడానికి అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. Next Indian Oil Corporation. Indian Corporation ప్రస్తుతం 144 ఉంది, లోయెస్ట్ 170 పోయింది, హైయెస్ట్ 197 పోయింది. ఇది టెక్నికల్ చూస్తే కొద్ది టెక్నికల్గా ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. ఆర్ఎస్ఐ 53 ఉంది, బట్ ఈ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. ఓన్లీ ఒకటే మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది, ఇంకా మూడు మూడు మూవింగ్ యావరేజెస్ క్రాస్ కావాలి. బట్ ఇది ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇది ఇప్పుడు ఈ రేట్ కూడా అక్యుములేట్ చేసుకోవచ్చు. బట్ ఎప్పుడైతే 155 క్రాస్ అవుతుందో ఇది ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుందో గుర్తించండి. And New India Insurance Assurance ఈరోజు వార్త వచ్చింది, మీ ప్రీమియం పెరిగినట్టు. ప్రస్తుతం 206 ఉంది. Lowest 168, highest 324. ఇది కూడా టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ 62 ఉంది. బట్ మూవింగ్ యావరేజ్ కంటిన్యూ పెరుగుతుంది. బట్ మూవింగ్ యావరేజ్ ఇంకా క్రాస్ కాలేదు. ఎప్పుడైతే 219 క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. విప్రో ఫండమెంటల్ కంపెనీ. ఈ మధ్య బోనస్ ఇచ్చి షేర్ను రేటు అడ్జస్ట్మెంట్ అయింది 308. అండ్ ఇష్యూ బోనస్ ఇష్యూ నుంచి షేర్ పెరుగుతుంది. ఇది 308 ఉంది. Lowest 207, highest 311. నేను హైయెస్ట్ దాటి కిందకి వచ్చింది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు. టెక్నికల్గా బాగుంది. ఆర్ఎస్ఐ 70 ఎబో ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. కంటిన్యూగా పెరుగుతుందిగా గుర్తించండి. బీఈఎల్కు నిన్నే ఆర్డర్ వచ్చింది. మన డిఫెన్స్ సంబంధించింది. 315 ప్రస్తుతం rate, 150, almost 160 lowest, 340 highest. So ఈ 350 పోవడానికి సన్నాహాలు చేస్తుంది. మూవింగ్ యావరేజెస్ పైన ఉంది అండ్ ఆర్ఎస్ఐ కూడా 60 ఉంది. సో ఫండమెంటల్ అండ్ టెక్నికల్గా ఈ షేరు బాగుందని చెప్పుకోవచ్చు. అండ్ ఇంద్రప్రస్థ గ్యాస్ లిమిటెడ్, దీనికి బోనస్ ఇష్యూ వస్తున్న వార్త వచ్చింది. ప్రస్తుతం 386 ఉంది. Lowest 306, highest 570. And టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అవుతుంది. 51 ఉంది RSI, but moving average cross కాలేదు. సో ఇందులో పాజిటివ్ ట్రెండ్ రావాలంటే ఇది 461 క్రాస్ అయిన తర్వాతనే ఇందులో పాజిటివ్గా ట్రెండ్ వచ్చే అవకాశం కనిపిస్తుందిగా ఇక్కడ టెక్నికల్ చార్ట్ చెప్తున్నది. మోర్పెన్ ల్యాబ్ ప్రస్తుతం 86 ఉంది. Lowest 38, ₹100 highest. టెక్నికల్గా బాగుంది. ఆర్ఎస్ఐ ఇంప్రూవ్ అయ్యి 60 ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి ఇక్కడ ఆల్మోస్ట్ 4 డేస్ నుంచి కన్సాలిడేషన్ జరుగుతున్నట్టు కనిపిస్తున్నది. సో కన్సల్టేషన్ జరిగినప్పుడు షేరు పెరగడం తగ్గడం ఉంటుంది. సో కన్సల్టేషన్ నుంచి ఒకసారి ఎండ్ అయిన తర్వాత షేరు పైకి పోవడానికి అవకాశం ఉంది. సో ఈ వార్తను బట్టి ఈ రోజు షేరు పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. Next Anantraju. Anantraju 737 and lowest 281. కింద నుంచి బాగా పెరిగింది, డబుల్ అయిపోయింది almost, and highest 796. టెక్నికల్గా బాగుంది. ఆర్ఎస్ఐ ఇంప్రూవ్ అయ్యి 60 ఉంది. మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయ్యి 6 డేస్ నుంచి పైకి పోవడానికి ప్రయత్నిస్తున్నది. సో నిన్న 2 రోజుల నుంచి కొద్దిగా తగ్గింది, ₹2-3. బట్ ఈ వార్త మూలంగా పెరగడానికి అవకాశం ఉంది. మొత్తానికి షేరు ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆసియన్ పెయింట్స్. ఆసియన్ పెయింట్స్ ప్రస్తుతం 2388 ఉంది. Lowest 2385. Almost నిన్న లోయెస్ట్ ఇదైంది, 3422 highest. ఇది ఇప్పుడు మంచి అవకాశం చెప్పుకోవాలి. ఆసియన్ పెయింట్ మన ఇండియాలో వన్ నంబర్, ఆసియన్ పెయింట్లో నంబర్ వన్ కంపెనీ. వివిధ కారణాల మూలంగా, అంటే ప్రాఫిట్ బుకింగ్ మూలంగా షేర్ తగ్గి ఉంది. ఆల్మోస్ట్ డౌన్కి వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి షేర్ మనం అక్యుములేట్ చేసుకోవడానికి బాగుంటుంది. బట్ టెక్నికల్గా వీక్ ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆర్ఎస్ఐ బిలో 21 ఉంది. అంటే ఆల్మోస్ట్ ఓవర్ సోల్డ్ జోన్లో ఉంది. అందుకే ఎల్ఐసి వాళ్ళు దీన్ని స్టేక్ చేసుకున్న తగ్గింది కాబట్టి ఇది ఒక ఆల్మోస్ట్ 1000 రూపీస్ తక్కువ దొరుకుతుంది. బట్ మనం ఇందులో కొంత టైం ఇవ్వాలి. 3 టు 6 మంత్స్ ఇస్తే 1000 రూపీస్ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎల్ఐసి తీసుకుంది కాబట్టి ఈ రోజులో ఈ షేర్లో ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ బట్ ఇది మూవింగ్ యావరేజెస్ ఎప్పుడైతే 2938 cross అవుతుంది, అంటే ఇక్కడ నుంచి ఒక 600 రూపీస్ పెరిగే వరకు కూడా మూవ్మెంట్ అనేది కొద్దిగా స్వల్పంగా ఉంటుంది. బట్ లాంగ్ రన్ వరకు షేర్లో మంచి లాభాలు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి, గుర్తించండి. ఐనాక్స్ విండ్. ఐనాక్స్ విండ్ మంచి విండ్కి సంబంధించిన, మంచి రెన్యూవబుల్కి సంబంధించింది ఫండమెంటల్ కంపెనీ. ఇది ప్రతిసారి కూడా మన షేర్ల వార్తలు నిలిచిపోతుంది. ప్రస్తుతం 208 ఉంది. లోయెస్ట్ 97, ఆల్మోస్ట్ కింద నుంచి డబుల్ అయింది. 261 highest. RSI improve అయింది, 55 అబోవ్ ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయ్యి 5 డేస్ నుంచి కన్సల్టేషన్ ఫేజ్లో కనిపిస్తుంది. బట్ ఒక్కసారి కన్సల్టేషన్ ఎండ్ అయిన తర్వాత పైకి పోవడానికి అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ మన ఫండ్స్ వాళ్ళు ఇక్కడ షేర్స్ కొంటున్నట్టు కనిపిస్తున్నది. బట్ ముందు కూడా అవకాశం ఉంది. ఫండమెంటల్ కంపెనీ. ఇది 250కి టార్గెట్ ఉంది. నెక్స్ట్ నాయక ఫ్యాషన్కు సంబంధించిన కంపెనీ. ఈ మధ్య లిస్ట్ కంపెనీ 170 ఉంది. మంచి ట్రెండింగ్లో ఉంది. ప్రస్తుతం 140 lowest, 230 highest. But chart ప్రకారం చూస్తే కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు. 47 ఉంది ఆర్ఎస్ఐ, ఇంకా కొద్దిగా బలపడాలి. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కాలేదు. బట్ ఇక్కడ మీరు చూస్తుంటే ఆల్మోస్ట్ 5 డేస్, 6 డేస్ తగ్గిన తర్వాత అరెస్ట్ అయిపోయి కన్సల్టేషన్ ఫేజ్లో వెళ్ళింది. సో ఎప్పుడైతే కన్సల్టేషన్ ఫేజ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ పైనుంచి కింద తగ్గింది కాబట్టి ఇందులో పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ 182 క్రాస్ అయిన తర్వాత ఇందులో మూమెంట్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది, అది కూడా గుర్తించండి. ఎన్టీపీసీ గ్రీన్. ఈ మధ్య లిస్టింగ్ కంపెనీ, గవర్నమెంట్ సంబంధించిన company. NTPC, part of the NTPC, fundamental company. మంచి ఆర్డర్స్ ఉంది. ఫ్యూచర్లో దీనికి చాలా చాలా భవిష్యత్తు ఉన్నట్టు భవిష్యత్తు ఉంది ఎన్టీపీసీకి సంబంధించింది కాబట్టి. అండ్ ఈరోజు ఆర్డర్ కూడా వచ్చింది. ప్రస్తుతం రేటు 147 ఉంది. Lowest 111, highest 155. So ఈ షేర్ కొత్త ఈ మధ్య లిస్ట్ అయింది కాబట్టి టెక్నికల్గా ఇంకా ఫార్మేషన్ ఇక్కడ ఏర్పడలేదు. బట్ ఈ షేర్ ఖచ్చితంగా ఉండాల్సిన షేర్ కింద గుర్తించండి. ట్రైడెంట్ టెక్స్టైల్కి సంబంధించింది. ఆల్మోస్ట్ ఒకప్పుడు చాలా తక్కువ తగ్గి కింద నుంచి ఆల్మోస్ట్ 10 రేట్లు పెరిగింది. ప్రస్తుతం 37 రూపీస్ ఉంది. Lowest 31, highest 52. కొన్ని టెక్స్టైల్ షేర్ ఇంకా ఈ మధ్య ఎక్కువ రాణించడం లేదు. బట్ ఇది నిన్న మొన్న చాలా పెరిగింది. అండ్ ఇప్పుడు క్యాపెక్స్ ఉంది కాబట్టి రాజస్థాన్లో ఈ షేర్ పెట్టడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. టెక్నికల్ కూడా ఇంప్రూవ్ అయింది, ఎబో 71 ఉంది. అండ్ ఆల్మోస్ట్ నిన్ననే మూవింగ్ యావరేజ్ కూడా 200 మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది కాబట్టి పెరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. Next Gujarat state petrol limited. ప్రస్తుతం 386 ఉంది. Lowest 260, highest 469. And టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ 60 ఉంది. కంటిన్యూగా ఇక్కడ నుంచి మీరు చూస్తే 19 నవంబర్ నుంచి కూడా ప్రతిరోజు పెరుగుతూనే కనిపిస్తుంది. మధ్యలో ఒక రోజు కూల్ ఆఫ్ అయ్యి మళ్ళీ పెరుగుతూ పోతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ ₹720 వరకు కూడా పెరిగింది. సో ముందు ముందు పెరగడానికి అవకాశాలు కనిపిస్తుంది. ట్రెండ్ పాజిటివ్గా ఉందిగా గుర్తించండి. అండ్ మిండా కార్పొరేషన్ మంచి ఆటోమొబైల్కి సంబంధించిన కార్పొరేషన్, ఆటోలో మంచి మంచి కంపెనీ. ప్రస్తుతం 540 ఉంది. Lowest 365, highest 650, 652. టెక్నికల్గా బాగుంది. ఆర్ఎస్ఐ 62 ఉంది, 63 ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ నిన్న మొన్న క్రాస్ అయింది. సో ఇది కంప్లీట్ పాజిటివ్ ట్రెండ్గా ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ ఇమామి, ఎఫ్ఎంసీకి సంబంధించిన కంపెనీ, మంచి కంపెనీ ఇమామి. బట్ ఇది కొంచెం స్లో మూవింగ్గా ఉంటుంది. పెద్ద కంపెనీ అయినా నిన్న ఆల్మోస్ట్ ₹25 వరకు పెరిగింది. అండ్ 641 ప్రస్తుతం రేటు, 417 lowest, highest 860. So హైయెస్ట్కి చాలా దూరం ఉంది. అండ్ టెక్నికల్ కూడా కొద్దిగా వీక్ ఉందని చెప్పొచ్చు. 46 ఉంది, 45 ఉంది. బట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలే. ఇప్పుడు 641 కాబట్టి ఇంకొక ₹50 పెరిగిన తర్వాత ఇలా ఎక్స్పోజ్ చేసుకుంటే బాగుంటుంది. బట్ ఫండమెంటల్ కాబట్టి కొద్ది కొద్దిగా ఇక్కడ నుంచి అక్యుములేట్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే 692 క్రాస్ అవుతుందో కంప్లీట్గా పాజిటివ్లో వచ్చేసి పైకి పోవడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇవి వార్తలండి. సో ఏ వార్త అయినా మనం ఫండమెంటల్ చూడాలి, తర్వాత టెక్నికల్ రెండు చూడాలి. ఈ రెండు ఒకవేళ మీట్ అయితే షేర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో వార్త ముగించే ముందు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైతే చూస్తున్నారో ఒకసారి లైక్ చేయండి. అండ్ సబ్స్క్రిప్షన్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, Thanks for watching TODAY Mirror. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.